ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మే నెల ఇరవై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశము ఆ యవన సేవకుడైన డేవిడ్ బ్రైనార్డ్. యవన సేవకుడైన డేవిడ్ బ్రైనార్డ్. దేవుని వాక్యం చదువుదామండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడు వచనం. ఏ శరీరయు దేవుని యందు అతిశయించకున్నట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేవుని బిడ్డారా, సువార్త సేవకుల జాబితాలోను మిషనరీల సేవకుల వరుసలోను డేవిడ్ బ్రెనార్డ్కు ప్రత్యేకమైన స్థానం కలదు. చిన్న ప్రాయంలోనే తనను ప్రభువుకు సంపూర్ణంగా సమర్పించుకొని ముప్పై సంవత్సరాల వయసు దాటక మునుపే దక్షిణాఫ్రికా అడవుల్లో తన ప్రాణం దారపోసిన శ్రేష్టమైన సేవకులు వీరు. గుర్తింపబడిన వానిగా, అడ్వర్టైజ్మెంట్ లేనివానిగా, ఆడంబరం లేనివానిగా, పేరు ప్రఖ్యాతులు ఆశించిన వానిగా ఆశించి జీవించి మరణించిరి. ఆయన బ్రతికి ఉన్నంతకాలం ఆయన గురించి పెద్దగా ఎవరికి తెలియదండి. ఆయన మరణించినప్పుడు తన సొంత చేతులతో రాసిన డైరీని చదివినప్పుడు మాత్రమే ఆయన ఎంత గొప్ప సేవకుడో ఆ ప్రపంచానికి తెలియవచ్చాను. దక్షిణాఫ్రికా దట్టమైన అవడలో అజ్ఞానం విగ్రహారాధనలో మునిగి ఉన్న అమాయక ప్రజలు రెడ్ ఇండియన్స్ అని పిలువబడరు. వీరు మూర్ఖులు, మిలేచా జాతికి చెందినవారు. వారి భాష ఆయనకు తెలియదు. వారితో సన్నిహితంగా సంభాషించుటకు తర్జుమా చేయవారు దొరకలేదు. ఏ విధంగా వారిని కలుసుకుని మాట్లాడాలని ఎరగక ప్రభుపై మాత్రమే ఆనుకొని వారి మధ్య సేవ చేయుటకు ఒంటరిగా బయలుదేరిరి. దేని బిడ్డ, రక్షింపబడిన నీవు సేవాభారం ఉందా? దేవుని సేవకుడా, ఆత్మను సంపాదిస్తున్నావా? డేవిడ్ బ్రైనార్డ్ ఒక బలమైన ప్రార్థన వీరుడు. తన హృదయాంతరంగం కుమ్మరించి ఎడతెగక ప్రార్థించేవాడు ఆయన అలవాటు. దేవుని బిడ్డలారా, మనం ప్రార్థన చేస్తున్నామా? దేవుని సేవకులకు ప్రార్థనా జీవితం ఉందా? ఆత్మల భారం ఉందా? దేవుని ప్రేమతో నింపబడిన వీరు బైబిల్ కళాశాలకు వెళ్ళి చదవలేదు. ఆయన్ని ఆదరించుటకు అవసరమైన వారు లేరని చెప్పవచ్చు. అయితే అన్నిటిలో దేవుని కృప మీద ఆధారపట్టే గొప్పదని భావించిరి. ఆయన ప్రార్థన మొదట పరలోకమందున, తర్వాత ప్రజల మధ్య గొప్ప కదలికను పుట్టించాను. దేవునికి స్తోత్రములు కలుగును గాక. కొంచెం ఆంగ్ల భాష మాట్లాడగలిగిన అనువాదకుడు డేవిడ్ బ్రైనార్డ్ గారికి పరిచయమేరి. ఆయన సహాయంతో ప్రసంగించవచ్చునని ఆశించిన కానీ ఆయన ఎల్లప్పుడూ త్రాగి మత్తుగా ఉండేవాడు. బ్రెనార్డ్ గారు ప్రసంగించుండగా నిలువబడి తర్జుమా చేయుటకు ఆయనకి శక్తి లేకుండా ఆత్మాభిషేకంతో చెప్పబడిన మాటలను ఒకదానికి మరొకటి అనువదించాను. ఆ ప్రసంగం ఎలాగుండేదో ఆలోచించి చూడండి. దేవుని ఆత్మక్రియ చేయటం వలన ప్రసంగాన్ని అనువదించేవారు సరిగ్గా లేకపోయినను ప్రభు అత్యధికంగా ఆస్వాదించాను. వందలాది ప్రజల పాపమును ఒప్పుకొని దేవునికి స్తోత్రములు కలుగునుగాక. తర్వాత ప్రజల మధ్య కలిగిన ఉద్యమం మాటలతో వర్ణించలేమండి. అనుదినం విస్తారమైన ప్రజల పాపమును జిగటగల దొంగ ఊబిలో నుండి ఉన్నత స్థితికి లేపబడిరి. అజ్ఞానం మరియు అంధకారంలో జీవించిన ప్రజలు జ్ఞానమును జీవ వెలుగులను నడిపించబడిరి. అప్పటి నుండి ఆదివార ఆరాధనలు దేవుని ప్రసన్నతో నిండి ఉండాను. ప్రజలు పరవశం చెందిరి. హఠాత్తుగా జరిగిన గొప్ప అద్భుతాల ద్వారా యేసు క్రీస్తు ప్రభువారే జీవముగల దేవుడని వారు రుచించి తెలుసుకున్నది. దేవునికి స్తోత్రం. ఒక జన్మను కనుటకు ఒకనాటి ప్రసవేదన చాలున, ఒక నిమిషంలో ఒక జన్మ జన్మించిన సియోనికి ప్రసవేదన కలుగుగానే ఆమె బిడ్డలను కలిగాను. నేను ప్రసవేదన కలుగు చేసి కనింపకుండా మానేదనా అని ఆ దేవుడైన యెహోవా అడుగుతున్నాడు. యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు. సర్వశక్తి గల దేవుని హస్తమును కదిలించి కదిలించే శక్తిని ఆయన మానవుని ప్రార్థనలో ఉంచినాడు అని చెప్పుటకు డేవిడ్ బ్రేనార్డ్ గారే సాక్ష్యంగా ఉన్నాడు. ప్రార్థన ఆయన నాస్కారంతరపు శ్వాస ఉండెను. ప్రార్థన ఆయన జీవితం శక్తి ఉండెను. ప్రార్థనను భుజించుట ప్రార్థనతోనే నిండి నిండి జీవించినని చెప్పవచ్చు. పగలు ప్రార్థించాను, రాత్రి ప్రార్థించాను, ప్రసంగించడానికి ముందు ప్రార్థించాను, ప్రసంగమైన తర్వాత ప్రార్థించాను. తాను ప్రేమించిన ఆత్మల కొరకు తను తాను సమర్పించుకున్నాను. అంతేకాదు, దేవుని ప్రేమ ప్రభావం ఎటువంటి ఆటంకం లేకుండా తన ద్వారా ప్రజలు ప్రజల తట్టు ప్రవహించుటకు కాలువలే తను ప్రతిష్ఠ ప్రతి ప్రతిష్ఠించుకునేది. తను ఒక పరిశుద్ధమైన కాలువగా ప్రభువును చూచినప్పుడు మాత్రమే ఆ దేవుని కృప ప్రజల మధ్య దిగు దిగునని ఆయన తేటగా గ్రహించి ఉండాను. దేవుని స్తోత్రం. ఆయన బలహీనుడే, ఆయన శరీరంపై ఎన్నో వ్యాధులు దాడి చేసిన మాట నిజమే, కానీ ఆయన బలవంతుడై ఉండాను. దేవుని స్తోత్రములు కలుగును గాక. బలవంతుడైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నట్లుగా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఏడు వచనంలో పౌలు భక్తుడు రాస్తున్నాడు. తను తాను ఉపేక్షించుకొని దేవుని ఎదుట తగ్గించుకొని పరిశుద్ధాత్మను గురించి శక్తిని ధరించుకొని జయమును అపేక్షించు యుద్ధ వీరుని వలె సేవారంగంలో ధైర్యంగా దిగి నడిచాను. ప్రార్థన ద్వారా సాధారణమైన కార్యాలు సాధించవచ్చు. ఇదే ఆయన జీవిత సాక్ష్యం. ముప్పై సంవత్సరాల వయసులోనే క్రీస్తు ప్రభు వారి యొక్క పాద సన్నిధి చేరిన వీరు వేల కొలది రెడ్ ఇండియన్లను ఆయన కోసం సంపాదించి తన పరుగును మహిమకరముగా ముగించారు. దేవుని స్తోత్రం. నా పిల్లలారా, క్రీస్తు ప్రభు స్వరూపం మీ అందు ఏర్పడు వరకు మీ విషయమైన మరలా నాకు ప్రసవవేదన కలుగుతుంది అంటాడు పౌలు భక్తుడు. గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిది వచనం.
శ్రేష్టమైన ప్రార్థనా వీరుడు డేవిడ్ బ్రేనార్డ్ గారు. ఆయన యొక్క సేవా రహస్యం ప్రార్థనా జీవితమే. ఆయన ప్రస్ ప్రసవేదన ప్రార్థనలో ఇమిడి ఉండాను. దేవుని బిడ్డ, మన దేశమందున ఆదిమవాసులు, కొండజాతి ప్రజలకు నీవు ఒక డేవిడ్ బ్రేనార్డ్గా ఉండగలవా? యవనస్తుడా, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. వారి కొరకు ప్రసవేదనతో ప్రార్థించదవా? క్రీస్తు ప్రభు వారి యొక్క స్వరూపము వారి యందు ఏర్పాటుకు నిన్ను నీవు సమర్పించుకుందువా? ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే నిన్ను ప్రేరేపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నిన్నటి దినమందు ఈ దినమందు నాయన మరి మిషనరీల గురించి మేము ధ్యానించడానికి గొప్ప దైవ పరిచర్య చేసిన జాన్ ఫ్లెక్చర్ గారి గురించి, ఈ దినము నాయన డేవిడ్ బ్రేనార్డ్ అనే యవనస్తుల గురించి నేర్చుకోవడానికి మీరు కృప చూపించారు నాయన. ఆ దైవజనులు, ఆ మిషనరీలు భారభరింతో చేసిన పరిచయం మేము మాదిరిగా తీసుకొని ఆ రీతిగా చేటుకు సాయం చేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకరణ బిడ్డలకు దరిపించేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఆయా రోగాలతో, ఆయా బాధలతో, వేదనలతో, నాయన సమస్యలతో, కష్టాలతో, సమాధానం లేక, నెమ్మది లేక, ఆర్థిక ఇబ్బందులతో, కోర్టు సమస్యలతో బిడ్డల వివాహాలు కాక నాయన మరి సరైన ఉద్యోగాలు, చాలు చాలని జీతాలుతో నాయన ఎంతో సతమతమవుతున్న బిడ్డల పట్ల కార్యం చేసి స్వస్థత కలగాల్సిన స్వస్థత దయచేసి, ఉద్యోగాలు కలిసిన కావాల్సిన ఉద్యోగాలు దయచేసి, వివాహం కావాల్సిన వారికి నాయన వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగుటకు నెమ్మది, సమాధానం నాయన విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి మా ప్రభు ప్రత్యేకంగా నాయన Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో మరి మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసును, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డను, తల్లిదండ్రులు లేని బిడ్డను జ్ఞాపకం చేసుకుని వారి యొక్క ప్రతి అవసరత మీరు తీర్చండి ప్రభా. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తకంచండి. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.